హయ్యర్ పెన్షన్ అమలు జరిపే వరకు కనీస పెన్షన్ 9,000 అమలు చేయాలి. జరిపే వరకు కనీస పెన్షన్ 9,000 రూపాయలు ఇవ్వాలి. 9,000 రూపాయలు ఇవ్వాలి. డిఏ అనుసంధానం చేయాలి. భార్యాభర్తలు ఇరువురికి ఉచిత మెడికల్ సౌకర్యం కల్పించాలి. భార్యాభర్తలు ఇరువురికి ఉచిత మెడికల్ సౌకర్యం కల్పించాలి. ఏ పార్లమెంట్లో అయితే ప్రైవేటీకరిస్తామని ప్రకటించారు, అదే పార్లమెంట్లో ప్రైవేటీకరణ ఎత్తివేస్తున్నామని ప్రకటించాలి.
మేము ఈ 95లో ఈ పెన్షన్ పెట్టిన దగ్గర నుంచి కూడా ఇది చాలా నష్టదాయకం అని చెప్పని పోట్లాడడం. సరే, ఏమైనా ఇంప్లిమెంట్ చేసింది గవర్నమెంట్. చేసిన తర్వాత మినిమం పెన్షన్ 3,000 డిఏ అని చెప్పానంటే 1,000 రూపాయలు ఇచ్చి పాత ప్రభుత్వం దిగిపోయి బీజేపీ వాళ్ళు ఏమన్నారంటే ఆ రోజున గెలిచేటప్పుడు 2013 డిసెంబర్లో జావేద్కర్ వీళ్ళంతా కూడా ఏం చెప్పారంటే మేము కనుక వస్తే 3,000 డిఏ ఇస్తామన్నారు. కానీ ఈ 10-11 సంవత్సరాలు అయిపోయింది, రూపాయి కూడా పెన్షన్ పెంచలేదు. సుప్రీంకోర్టు హయ్యర్ పెన్షన్ ఇవ్వమని చెప్పని ఒక 2022 నవంబర్లో ఒక తీర్పు ఇచ్చింది. ఆ తీర్పును కూడా అప్పటి వరకు కూడా చాలా తక్కువ మందికి అమలుపరిచారు. దాని గురించి కూడా పోరాటం అవుతుంది. విశాఖపట్నంలో ఒక స్టీల్ ప్లాంట్కి కూడా లేదు లేదంటూ మొన్ననే ఇస్తామని చెప్పిన ప్రకటించారు. మిగతా ఏ పబ్లిక్ సెక్టర్ పరిశ్రమలోనూ అలాగే ప్రైవేట్లో ఉన్న కోరమాండలు పాలిమర్స్ లాంటి దగ్గర కూడా ఎక్కడ కూడా హయ్యర్ పెన్షన్ కూడా ఇవ్వటం లేదు. మా డబ్బులు మా యొక్క నిధిలో, ఈ ఈపీఎఫ్ఓ నిధిలో సుమారు ఒక 8,88,000 కోట్లు నిలవ ఉంది. దాని వడ్డీ 52,000 కోట్లు వస్తుంది. ఆ 52,000 కోట్లలో మాకు సంవత్సరానికి ఇచ్చేది 14,000 కోట్లు మాత్రమే ఇస్తున్నారు మా పెన్షన్గా. మాలో 1000 కంటే లోపు నెలకు అందుకునే వాళ్ళు 32 లక్షల మంది ఉన్నారు. ఈ 78 లక్షల మందిలో 1000 కంటే తక్కువ వచ్చేవాళ్ళు 32 లక్షల మంది ఉన్నారు. వీళ్ళు ఎవరంటే ప్రభుత్వ రంగం, ప్రైవేట్ రంగం, మా జర్నలిస్టులు, ఇలాగే కోఆపరేటివ్ సెక్టరు, వీళ్ళంతా కలిసి టోటల్గా 78 లక్షల మంది ఉంటే దాంట్లో 32 లక్షల మంది అత్యంత నీచమైనటువంటి 1000 రూపాయల కంటే కూడా తక్కువతో ఉన్నారు. చాలా అన్యాయమైంది. మా డబ్బుల్లో వడ్డీయే మూడో వంతు ఇస్తుంటే మిగతాదంతా డబ్బులు కూడా అక్యుములేట్ అయిపోయి ఇప్పటికి మరి అంతవరకు చేరింది. మరి ప్రభుత్వం మరి ఇన్కమ్ ట్యాక్స్ పెంచింది, సంతోషం. కానీ మా ఇన్కమ్ ట్యాక్స్ మాకు వచ్చే ఇన్కమే సంవత్సరానికి 10,000 లేదు. 32 లక్షల మందికి ఇన్కమ్ వచ్చేది 10,000. మిగతా వాళ్ళకి కూడా నాకు 2,000 వస్తుంది. నేను 40 సంవత్సరాలు పనిచేసాను షిప్ యార్డ్లో. నాకు సంవత్సరానికి వచ్చే ఆదాయం ఎంత? 12 రోజులు 24,000. 12 లక్షలు వచ్చినా ఇంకోటి వచ్చినా కొంతమందికి వస్తుంది, సంతోషమే. అది వాళ్ళు ఏ సందర్భంలో పెట్టినా జనానికి ఉపయోగపడుతుంది. కానీ మా సంగతి ఏంటి? మా డబ్బుల్లే మాకు ఇవ్వమంటే కనీసం 6-7 వేలు ఇవ్వచ్చు. మేము 9,000 డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వంలో మినిమం బేసిక్ 18,000, దాంట్లో సగం 9,000 వాళ్ళకి వచ్చే పెన్షన్ కాబట్టి ఆ 9,000 అడుగుతున్నాం మేము. కానీ వాళ్ళు ఏమీ ముందుకు రావట్లేదు. 11 సంవత్సరాల నుంచి కూడా రూపాయి పెంచకుండా, పైగా సీనియర్ సిటిజన్కు ఉన్నటువంటి రైల్వే రాయితీని కూడా తీసేశారు. మేము ఢిల్లీకి ధర్నాలకు వెళ్తున్నాం ప్రతి సంవత్సరం కూడా. ఈ రోజు ఢిల్లీలో జంతర్ మంతర్లో ధర్నా అవుతుంది మాది. దాని సపోర్ట్కి ఇక్కడ మేము సమావేశం అయ్యాం. వాళ్ళకి సపోర్ట్గా మద్దతుగా మా యొక్క వాయిస్ వినిపిస్తున్నాం. ఏదైతే ప్రజాప్రతినిధులు గెలుస్తున్నారో మమ్మల్ని కూడా ప్రజల్లో భాగంగా ఈ యొక్క 40 ఏళ్ళు పనిచేసి ప్రభుత్వ రంగంలోను ప్రైవేట్ రంగంలోనూ అనేక కష్ట నష్టాలు వచ్చినటువంటి వీళ్ళు కూడా ఇవాళ రూపాయి విలువ పడిపోతుంది. ఎప్పుడో నాకు 14 సంవత్సరాల క్రితం 2,000 వచ్చిందంటే ఇవాళ 2,000 విలువ చాలా తక్కువ. కాబట్టి డిఏని అనుసంధానం చేయాలి, అలాగే మా పెన్షన్ పెంచాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. దీనికి ప్రజాప్రతినిధులు కూడా సహకరించాలని కోరుకుంటున్నాం.